And there is a wonderful promise that God will never allow us to be tested beyond our ability.
మనం సహించగలిగిన దానికంటే, భరించగలిగిన దానికంటే అధికంగా ఆయన మనల్ని శోధింపబడనీయడని దేవుని వాక్యం చెప్తుంది.
And He says, my grace is sufficient for you.
ఆయన అంటున్నారు, నా కృప నీకు చాలును.
It's very difficult for some believers to understand how a God of compassion can make us go through trial and suffering.
జాలి కలిగినటువంటి దేవుడు కొన్ని శ్రమలు గుండా, పరీక్షలు గుండా మనల్ని పంపిస్తాడనేటటువంటి సంగతి గ్రహించడం కొంతమంది విశ్వాసులకి చాలా కష్టంగా ఉంటుంది.
Okay, we can use an example.
చూడండి, ఒక ఉదాహరణ చెప్తాను.
Don't you all love your children very much?
మీ పిల్లలందరినీ మీరు చాలా బాగా ప్రేమిస్తున్నారు కదా.
Supposing your child has got some sickness,
ఒకవేళ మీ మీ బిడ్డకి ఏదైనా రోగం ఉందనుకోండి,
and the doctor says, this is a very serious sickness,
doctor గారు అంటారు, ఈ రోగం చాలా తీవ్రమైంది,
but if you will let me do some surgery on this child, the child will be hundred percent okay.
అయితే ఈ బిడ్డకు ఆపరేషన్ చేసినట్టయితే నూటికి నూరు పాళ్ళు ఈ బిడ్డ బాగా అయిపోతాడని చెప్తారు.
Now you love your child very much,
మీ బిడ్డను ఎంతో ప్రేమిస్తున్నారు మీరు.
and you allow the doctor to cut his stomach open.
అప్పుడు ఆ డాక్టర్ గారిని ఈ బిడ్డ కడుపు కోసేయడానికి మీరు అనుమతిస్తారు.
The child can't understand that.
ఈ బిడ్డకు ఈ సంగతి గ్రహింపు కాదు.
The child says, Mommy, you're going to allow the doctor to cut my stomach?
మరి ఆ బిడ్డ అంటాడు, అమ్మా ఏంటి డాక్టర్ గారు నాకు కడుపు కోసేస్తానంటే మీరు ఒప్పుకుంటున్నారంటే అంటాడు.
Do you love me?
మీరు నన్ను ప్రేమిస్తున్నారా అంటాడు.
You love me and you make the doctor cut open my stomach?
మీరు నన్ను ప్రేమిస్తున్నారని చెప్పి డాక్టర్ గారు కడుపు కోసేస్తారంటే మీరు ఒప్పుకుంటున్నారంటే, ఎందుకంటే ఎందుకంటే ఆ బిడ్డకు ఐదు సంవత్సరాల వయసే, ఈ సంగతి గ్రహింపు కాదు.
But the child can't understand. It's only five years old. However much you may explain, it cannot understand.
మీరు ఎంతగా తనకు వివరించడానికి ప్రయత్నం చేస్తున్నా కానీ ఆ బిడ్డకు అర్థం కాదు.
Later on, when it is fifteen or twenty years old, it will, then it will understand and say, thank you, Mommy, for allowing the doctor to cut open my stomach.
మరి ఒకవేళ ఆ బిడ్డ ఎదిగి పదిహేను ఇరవై సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అప్పుడు ఆ బిడ్డకు అర్థమవుతుంది, అమ్మా డాక్టర్ గారు నాకు ఆపరేషన్ చేయడానికి మీరు అనుమతిస్తారు, మీకు చాలా thanks అంటాడు.
So, same way with you and me.
అదే రీతిగా నీ విషయంలో నా విషయం,
You know, sin is like a sickness.
మన పాపము రోగం మాదిరిగా ఉంటుంది.
It is worse than sickness.
రోగం కంటే కూడా భయంకరమైనది.
Jesus said that if a man keeps on getting angry, in Matthew five, he said, you can go to hell.
యేసుక్రీస్తు ప్రభు అన్నారు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో, ఒక మనుషుడు కోపపడినట్టయితే నరకానికి వెళ్ళిపోతున్నాడని.
He said that in Matthew five, twenty-one, twenty-two.
మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఇరవై రెండు వచనాల్లో ఉన్నాయి మాట, నరకానికి వెళ్ళిపోతున్నాడు.
He said, you can go to hell. And then after five or six verses after that, same chapter, he said, if you lust with your eyes, you can go to hell.
తర్వాత ఒక ఐదారు వచనాల తర్వాత ఉంది అదే అధ్యాయంలో, నీవు మోహపు చూపుతో చూసినట్టయితే కూడా నరకానికి వెళ్ళిపోతున్నావు.
Now, if you get leprosy,
ఒకవేళ మీ కుష్ఠరోగం వచ్చిందనుకోండి,
leprosy cannot send you to hell.
కుష్ఠరోగం మిమ్మల్ని ఏమో నరకానికి పంపించదు.
You get even the worst disease called AIDS. AIDS cannot send you to hell.
AIDS అనే ఒక భయంకరమైన రోగం ఉంది కదా, ఆ భయంకరమైన రోగం వచ్చినా కానీ మనుషులు నరకానికి వెళ్ళడు.
The worst disease in the world today, which nobody has found a cure for, is AIDS.
ఈ లోకంలో అన్నిటికంటే భయంకరమైనటువంటి రోగము, దానికి విరుగుడు కనుక్కోనట్టు ఇంతవరకు దానికి పరిష్కారం తెలియనటువంటి రోగం ఏంటంటే ఎయిడ్స్ అనే రోగం.
Even cancer, they can give some treatment.
Cancer ఉన్నా కానీ ఏదో రకమైన చికిత్స చేస్తున్నారు.
But AIDS, there is no treatment.
AIDS అనే రోగానికి దానికి ఏ చికిత్స లేదు, ఏ మందు లేదు, ఏ ఆపరేషన్ లేదు.
No medicine, no surgery. But a person with AIDS can be saved and go to heaven.
అయితే ఎయిడ్స్ అనే రోగం వచ్చినటువంటి వ్యక్తి కూడా రక్షణ పొంది పరలోకానికి వెళ్ళొచ్చు.
But Jesus said that if you Keep on getting angry, you can go to hell.
అయితే యేసు ప్రభు అన్నారు, మీరు ఎప్పుడు కోపపడుతూనే ఉంటున్నట్టయితే మీ కోపం మిమ్మల్ని నరకానికి తీసుకెళ్ళిపోతుంది.
And if you keep on lusting with your eyes, you can go to hell.
అట్లనే మీ కంటి చూపుతో మోహపు చూపు చూస్తూ ఉన్నట్టయితే మీరు నరకానికి వెళ్ళిపోతున్నారు.
So, which is worse?
కనుక ఏది భయంకరమైన, AIDS అనే రోగమా లేకుంటే కోపపడటమా, ఏది ప్రమాదకరమైన?
AIDS or getting angry? AIDS cannot send you to hell.
AIDS అనే రోగం మిమ్మల్ని నరకానికి పంపించదు.
Anger can send you to hell.
కోపం అనేది మాత్రం మిమ్మల్ని నరకానికి పంపిస్తుంది.
So we know that sin is worse than the worst sickness.
కనుక ఎంతో భయంకరమైనటువంటి రోగానికంటే కూడా పాపం అతి భయంకరమైన, ప్రమాదకరమైన.
God does not send people to hell because they are sick.
మరి ప్రజలు ఏదో రోగంతో ఉన్నారు కదా అని దేవుడు వాళ్ళని నరకానికి పంపించడు.
No, people go to hell because they live in sin.
అయితే ప్రజలు పాపంలో జీవిస్తున్నారు కనుక నరకానికి వెళ్ళిపోతున్నారు.
There are many sick people who go to heaven.
అనేక మంది అనారోగ్యంతో రోగంతో ఉన్నటువంటి వాళ్ళు పరలోకానికి వెళ్తున్న వాళ్ళు.
But people who live in sin don't go to heaven.
అయితే పాపంలో జీవించే వాళ్ళు మాత్రం పరలోకానికి వెళ్ళరు.
So we must learn one very important truth.
కనుక మనం ఒక చాలా ప్రాముఖ్యమైనటువంటి సత్యాన్ని మనం నేర్చుకోవాలి.
If you learn that, it can change your life.
అది కనుక మీరు నేర్చుకున్నట్టయితే అది మీ జీవితాన్నే మార్చేస్తుంది.
Sin is worse than sickness.
పాపము రోగము కంటే ప్రమాదకరమైనది.
Very important for Christians to learn that truth.
ఈ సత్యాన్ని తెలుసుకోవడం క్రైస్తవులకి చాలా ప్రాముఖ్యమైనది.
Because so many Christians, they keep on committing some sin and they don't think it is serious.
ఎందుకంటే చాలా మంది క్రైస్తవులు ఏదో రకమైనటువంటి పాపాలు చేస్తుంటారు, దాని యొక్క తీవ్రతను గురించి గ్రహించలే గ్రహించడం.
They tell some small lie in the office and they think it's not serious.
ఏదో ఆఫీసులో కొన్ని అబద్ధాలు చెప్పేస్తుంటారు, అది పెద్ద ప్రమాదకరమైనది కాదనుకుంటారు.
They sign some false statement to make some more money.
లేకుంటే కొంచెం ఎక్కువ డబ్బు సంపాదించడానికి ఒక తప్పుడు పత్రాల మీద సంతకాలు పెట్టేస్తారు అనుకుంటారు, ఇది పెద్ద తీవ్రమైనది కాదనుకుంటారు.
They think it's not serious. They keep on getting angry at home. They don't, they don't think it is serious.
ఇంట్లో అస్తమానం ప్రతి వాళ్ళ మీద కోపడుతూ ఉంటారు, అది పెద్ద ప్రమాదకరం కాదనుకుంటారు.
They keep on lusting with their eyes.
లేకుంటే వాళ్ళ చూపుతో మోహపు చూపులు చూస్తూ ఉంటారు, అది ప్రమాదకరమైన కాదనుకుంటారు, అది ప్రమాదకరమైన తీవ్రమైన కాదనుకుంటారు.
They don't think it is serious. And nowadays, so many young people with the internet, they are seeing all types of filthy things there. They don't think it is serious.
ఈ దినాల్లో అనేక మంది యవనస్తులు ఈ కంప్యూటర్లో ఇంటర్నెట్ అనే దానిలో రకరకాల అసభ్యకరమైన పటాలు చూస్తున్నారు, అయినా తీవ్రమైన కాదనుకుంటారు.
That can take them to hell.
అది వాళ్ళ నరకానికి తీసుకెళ్ళిపోతుంది.
And all these filthy cinemas that we watch on television, that can take you to hell.
ఈ అసభ్యకరమైనటువంటి రకరకాల సినిమాలు ఈ టెలివిజన్ ద్వారా వచ్చేవి, వీటిలో నిమగ్నమై ఉంటే ఇది కూడా నరకానికి తీసుకెళ్ళిపోతుంది.
That is what is leading so many people into adultery nowadays.
ఈ దినాల్లో అనేక మంది ప్రజలను వ్యభిచారంలోనికి దింపేటటువంటి సంగతులు ఇవన్నీ కూడా ప్రాచీన దినాల కంటే ఇప్పుడు అధికంగా.
Much more than olden days. How it has increased so much nowadays?
ఈ దినాల్లో అంత అధికంగా ఎందుకు విస్తరించిపోయింది?
Because of television.
ఈ టెలివిజన్ రావడం ద్వారా.
And all the filthy cinemas they show there.
అన్ని అసభ్యకరమైనటువంటి పటాలన్నీ ఆ టెలివిజన్ ద్వారా చూపిస్తున్నారు.
But the worst sickness cannot take you to hell.
అయితే ఎంతో భయంకరమైనటువంటి శరీర రోగము మిమ్మల్ని నరకానికి తీసుకోండి.
So, now we are trying to answer the question, how, why does God allow His children to go through so many sufferings and trials?
అయితే ఇప్పుడు ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్నకు వద్దాం. దేవుడు తన బిడ్డలను ఎంతో తీవ్రమైనటువంటి పరీక్షలు గుండా పరిశోధనలు గుండా వెళ్ళడానికి ఎందుకు అనుమతిస్తున్నాడు?
Is that an act of compassion and mercy?
వారి మీద కనికరము జాలి కలిగి ఉండటం వలన ఇది.
We think compassion and mercy is God gives us a lot of money, good house, good health.
మనం ఏమనుకుంటామంటే కనికరం అంటే జాలి అంటే దేవుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలి, మంచి ఇవ్వాలి, మంచి ఇల్లు ఇవ్వాలి, చాలినంత డబ్బు ఇవ్వాలి అని.
Supposing God gives you a good house, good clothes, good food, good food, good job, plenty of money, and then you go to hell.
ఒకవేళ దేవుడు మీకు చాలా మంచి ఇల్లు ఇచ్చాడు, మంచి బట్టలు, మంచి ఆహారం, మంచి ఉద్యోగం, చాలా ఎంతో ఎక్కువ డబ్బు, అయినా మీరు నరకానికి వెళ్ళిపోతారు.
Is that mercy?
అది కనికరమా?
No.
కాదు.
So these things are not the mark of God's goodness.
దేవుని యొక్క మంచితనానికి ఇవి కాదు సూచనలు.
The same question, how can you with so much love allow your child to go through a very painful operation?
అదే ప్రశ్న, మీరు ఎంతగానో ప్రేమించేటటువంటి బిడ్డను బాధాకరమైనటువంటి ఆపరేషన్ కూడా ఎందుకు వెల్లడిస్తున్నారు మీరు?
That is an act of mercy.
అది వాళ్ళ మీద మీరు కనికరం కలిగి ఉన్నందువల్లనే.
But the child cannot understand it.
అయితే ఆ బిడ్డకు అర్థం కాదు.
Oh, mommy, you're not having any mercy on me.
అమ్మా నా మీద నీకే కనికరం లేదా అని బిడ్డ అంటున్నాడు.
Daddy, how can you allow me to be cut open in a hospital?
నన్న నాన్న నన్ను హాస్పిటల్లో నా కడుపు కోసేటట్టు మీరు ఎందుకు అనుమతిస్తున్నారంటాడు.
And the daddy and mommy say, this is because we are, we love you.
అమ్మా నాన్న అంటారు, బిడ్డ నిన్ను మేము ప్రేమిస్తున్నాం కనుక ఇట్లా చేస్తున్నాం అంటారు.
He said, no, the child said, no, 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 you don't love me. If you love me, you will not allow the doctor to cut me open.
అయితే బిడ్డ అంటాడు, లేదు లేదు మీరు నన్ను ప్రేమించట్లేదు, మీరు నన్ను ప్రేమిస్తున్నట్టయితే డాక్టర్ గారు కోసేస్తానంటే మీరు ఒప్పుకోరు అంటాడు.
But grown-up children can understand.
అయితే ఎదిగినటువంటి వాళ్ళు దీన్ని గ్రహిస్తారు.
The five-year-old cannot understand, the twenty-five-year-old can understand.
ఐదు సంవత్సరాల పిల్లవాడికి సంగతి అర్థం కావట్లేదు, కానీ ఇరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చిన యవనస్తుడికి సంగతి అర్థం అవుతుంది.
Same way, when we are spiritual babies,
అదే రీతిగా మనం ఆత్మీయమైనటువంటి చిన్న చిన్న బిడ్డలుగా ఉన్నప్పుడు
we cannot understand how a God of love will take us through trial.
ప్రేమ కలిగినటువంటి దేవుడు మనల్ని ఈ పరిశోధనలో గుండా శ్రమలు గుండా ఎందుకు తీసుకెళ్తున్నాడో మనకు అర్థం కాదు.
But if we are mature, we understand.
అయితే ఆత్మీయంగా మనం ఎదిగిన వాళ్ళం అయినప్పుడు ఈ సంగతి మనం గ్రహిస్తాం.
Ah, these trials are good for me.
ఈ శ్రమలన్నీ నాకు మంచివే.
See Hebrews chapter twelve.
హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం,
Hebrews twelve.
హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు
It says in verse five
ఐదో వచనంలో,
to eleven. Verse five to eleven.
ఐదో వచనం నుండి పదకొండవ వచనం వరకు, నా కుమారుడా, ప్రభువు చేయి శిక్షను తృణీకరించకము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకము.
Please read.
ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించి ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి. శిక్షాఫలం పొందుటకై మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులనుగా మిమ్మల్ని చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడు ఎవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని యెడల దుర్బీజులే గాని కుమారులు కాదు.
eleven up to eleven.
మరియు పదకొండవ వచనం వరకు, మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. వారు కొన్ని దినముల మట్టుకు తమకు ఇష్టం వచ్చినట్టు మనల్ని శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడినే గాని సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వానికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును.
See verse eleven.
పదకొండవ వచనం చూడండి.
All discipline is very painful now,
సమస్త శిక్ష ప్రస్తుతము దుఃఖకరంగా ఉండదు,
but afterwards it produces a good fruit of righteousness.
అయితే తరువాత అది నీతి అను మంచి ఫలమును మనకు తెస్తుంది.
It's like an operation.
ఇది ఆపరేషన్ మాదిరిగా ఉంటుంది.
During the operation, it is very painful.
Operation చేసే సమయంలో ఇది ఇది ఎంతో బాధాకరంగా ఉంటుంది.
Afterwards, you are healthy.
తర్వాత మంచి ఆరోగ్యంతో ఉంటాడు బిడ్డ.
I know people who had cancer and they had operation and then they lived healthy after that.
నాకు తెలుసు, క్యాన్సర్ రోగం వచ్చినటువంటి వాళ్ళు కూడా ఆపరేషన్ చేయించుకున్నారు, తర్వాత వాళ్ళు మంచి ఆరోగ్యం పొందారు.
But if they did not go through operation, if they said, no, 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 that is very painful, within six months they would have died.
అయితే వాళ్ళు కనుక ముందు ఆపరేషన్ చేయించుకోలేదు అనుకోండి, వాళ్ళు అంటారు లేదు లేదో చాలా బాధేస్తుంది, ఆరు నెలల్లో చనిపోయిండే వాళ్ళు.
But because they went through the painful operation, they lived thirty, forty years and live a full life.
అయితే వాళ్ళు ఈ బాధాకరమైన ఆపరేషన్ కూడా వెళ్ళారు కనుక ముప్పై నలభై సంవత్సరాలు వాళ్ళు బతికారు, పూర్తి జీవితాన్ని జీవించగలిగారు.
Why?
ఎందుకు?
Because for a little while they went through some pain.
ఎందుకంటే కొద్ది కాలము వాళ్ళు కొంత బాధ గుండా నొప్పి గుండా వెళ్ళారు.
Afterwards, they are healthy That is the reason why God also takes us through some trial.
తర్వాత ఆరోగ్యంగా ఉన్నారు. ఆ కారణమును బట్టి దేవుడు మనలను కూడా కొన్ని శ్రమలు గుండా తీసుకెళ్తున్నాడు.
You know, and he says here, it's just like a father disciplines his children.
ఇది ఇక్కడ ఏం చెప్పబడిందంటే తండ్రి తన కుమారుడిని క్రమశిక్షణ పరిచే విధానంలో.
Nowadays, there are so many psychologists who say we should not discipline our children.
ఈ దినాల్లో చాలా మంది మానసిక శాస్త్రవేత్తలు ఏమంటారంటే మన పిల్లల్లో మన క్రమశిక్షణలో మనం ఏం చేయకూడదంటారు.
But the Bible says if you don't discipline your children, your children will all become wayward.
మరి బైబిల్ చెప్తుంది, మీ బిడ్డలు మీరు శిక్షించకపోయినట్టయితే తర్వాత వాళ్ళు దేశదిమ్మలు అయిపోతారు.
So, a good father will always discipline his children.
కనుక మంచి తండ్రి ఎల్లప్పుడూ కూడా పిల్లల్ని మంచి క్రమశిక్షణలో పెడతాడు.
I did that. I was a father.
నేను అది చేశాను, తండ్రిగా నేను అది చేశాను.
I had four, I have four sons. I disciplined all of them.
నాకు నలుగురు కుమారులు ఉన్నారు, నలుగురు కుమారులు కూడా చాలా క్రమశిక్షణలో పెంచారు.
And today, they're all following the Lord.
ఇది నాన్ని వాళ్ళందరూ కూడా ప్రభువుని వెంబడిస్తున్నారు.
The Bible says if you discipline your child, you'll save his soul from hell.
మరి బైబిల్ చెప్తుంది, నీ బిడ్డను నువ్వు క్రమశిక్షణలో పెంచినట్టయితే నరకాల నుండి ఒక ఆత్మను రక్షించిన వాడు అవుతున్నావు.
And even if he cries, discipline him, the Bible says.
ఆ బిడ్డ ఏడ్చినా కానీ బైబిల్ చెప్తుంది, బాధపడినా కానీ నువ్వు క్రమశిక్షణలో పెట్టాలి.
What does it say here?
ఇక్కడ ఏం చెప్పబడింది ఆరు వచనంలో?
Verse six. Those whom the Lord loves, he disciplines and he scourges every son whom he receives.
ప్రభు తాను ప్రేమించి వారిని శిక్షించి తాను స్వీకరించి ప్రతి కుమారుని దండించును.
And he says, just like our earthly fathers disciplined us.
భూ సంబంధమైనటువంటి మన తల్లిదండ్రులు మనల్ని క్రమశిక్షణలో పెట్టినట్టు.
So, why did they discipline us?
ఎందుకు మనల్ని క్రమశిక్షణ, ఎందుకు మనం ప్రేమిస్తున్నారు కనుక?
Because they love us. We don't discipline other people's children.
మీరు వేరే వాళ్ళ పిల్లల్ని మనం శిక్షించం వెళ్ళి.
See, there may be so many bad children on the roads. We don't, they do many bad things. We don't discipline them.
చాలా మంది రోడ్ల మీద వీధుల్లోనూ రకరకాల చెడ్డ పిల్లలు ఉంటారు, మనం వెళ్ళి వాళ్ళని శిక్షిస్తున్నామా?
Why?
ఎందుకు?
Because they are not our children.
ఎందుకంటే వాళ్ళు మన పిల్లలు కాదు.
But our own children, some small wrong thing, we discipline them.
అయితే మన సొంత పిల్లల్ని చిన్న తప్పు పని చేస్తే చాలు మనం శిక్షిస్తూ ఉంటాం.
Why?
ఎందుకు?
Because we are, we love them.
ఎందుకంటే వాళ్ళు మనం ప్రేమిస్తున్నాం కనుక.
So God's love is manifested in His disciplining us.
కనుక దేవుని ప్రేమ ఆయన మనలను శిక్షించడంలో క్రమశిక్షణ పద్ధతి తీసుకువెళ్ళడం ద్వారా అది బయలుపడుతుంది.
That is like an operation.
Operation మాదిరిగా ఉంది ఇది.
And like the operation does good to us, it says here God's discipline does good to us.
Operation మనకి మేలు చేసినట్లే దేవుడు మనలను శిక్షించితే, క్రమశిక్షణలో పెడితే అది మన మేలు కోసమే.
So that is why James says, think of Job and the compassion of the Lord in the way he dealt with him.
అందుకొరకే యాకోబు అంటున్నాడు, మరి ప్రభు తన జాలి కనికరము చూపించినటువంటి యోబు విషయాన్ని మీరు ఆలోచించండి.
So what do we read here? All those whom God loves, He disciplines.
ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే దేవుడు శిక్షించేవారు, దేవుడు ప్రేమించేవారందరూ కూడా శిక్షిస్తున్నాడు.
Because there is so much sin in all of us.
ఎందుకంటే మనలో ఎంతో అధికమైన పాపం ఉంది.
And we need this operation to remove all this sin from our life.
ఈ మన జీవితాల్లో నుండి పాపం అంతా తొలగించాలంటే ఈ, ఈ ఆపరేషన్ చేయవలసిందే మనకి.
And supposing it says in verse eight, somebody is without discipline,
మరి ఎనిమిదో వచనంలో ఉంది, ఎవరైనా క్రమశిక్షణ లేకుండా శిక్ష లేకుండా ఉన్నారనుకోండి,
then you're not a child of God. You're like those roadside children whom God doesn't care for.
అం- అంటే మీరు దేవుని బిడ్డ కాదనమాట. ఆ రోడ్ల మీద తిరిగేటటువంటి వేరే ఎవరో పిల్లలు మాదిరిగా ఉంటున్నారు.
They're not your children, that's why you don't punish them.
వాళ్ళు మీ పిల్లలు కాదు కనుక మీరు వాళ్ళని శిక్షించట్లేదు.
I know in my life there were so many um, neighbors' children and all who behaved badly. I never disciplined them.
మరి నా జీవితంలో నేను ఎరుగుతున్నా, మా ఇరుగు పొరుగు వాళ్ళ పిల్లలు రకరకాలుగా చెడ్డ పనులు చేస్తూ తిరుగుతున్నారు, కానీ వాళ్ళని నేను ఏం శిక్షించను.
But my children, if they did small thing, I would punish them.
అయితే నా పిల్లలు మాత్రం చిన్న తప్పు చేసినా కానీ నేను పరి- నేను శిక్షిస్తాను.
Please remember that.
అది జ్ఞాపకం చేసుకోండి దయచేసి.
When God takes you through a discipline or a trial, it is a proof that He loves you.
they- దేవుడు మిమ్మల్ని క్రమశిక్షణ పద్ధతి గుండా, శ్రమ గుండా ఆయన మిమ్మల్ని తీసుకెళ్తున్నప్పుడు ఆయన మిమ్మల్ని ప్రేమించడం ద్వారానే చేస్తున్నాడు.
One more verse, Rev- Revelation three nineteen.
మరి ఒక వచనం, ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
It's good to know these verses because we get life from these verses.
ఈ వచనాలు ఈ వచనాలు ఈ వచనాల ద్వారా మనం ఎంతో వెలుగు పొందుతాం, తెలుసుకోవడం చాలా మంచిది.
Revelation three nineteen, Jesus says, those whom I love, I reprove and discipline.
ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పంతొమ్మిదో యేసు ప్రభువారు అంటున్నారు, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను.
So, when you get the discipline, it says, be zealous and repent.
కనుక ఈ యొక్క శిక్ష కలిగినప్పుడు నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము.
Uh, why does God discipline me?
ఎందుకు దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు?
So that I can be zealous and repent.
తద్వారా నేను ఆసక్తి కలిగి మారు మనసు పొందడానికి.
Sometimes when I'm lying in bed with some fever or small thing like that,
కొన్నిసార్లు నేను ఏదైనా పడక మీద ఉండే జ్వరం ఏదో వచ్చి అలా పడుకున్నాను అనుకోండి,
I always say, Lord, why have you allowed this in my life?
నేను అంటాను, ప్రభా ఎందుకు నాకు ఈ జ్వరం ఏదో ఎందుకు అనుమతించావు నా జీవితంలో?
Are you trying to tell me something?
దీని ద్వారా నువ్వు నాకు ఏదైనా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నావా?
And sometimes the Lord shows me. Some last week, something I said or did which is not holy.
మరి కొన్ని కొన్నిసార్లు దేవుడు నాకు చెప్తాడు, పోయిన వారంలో మరి పరిశుద్ధమైనది కానటువంటి సంగతి ఏదైనా చెప్పాను.
Some small thing, which other people say, oh, that's not serious.
చాలా చిన్న విషయం అది. ప్రజలు అనుకుంటారు ఇది పెద్ద తీవ్రమైనది కాదనుకుంటారు.
But God is so interested in making me perfect that even that small thing, He punishes me.
ఆ చిన్న విషయంలోనూ కూడా దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు. ఎందుకంటే నన్ను పరిపూర్ణుడిగా చేయడానికి దేవుడు ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు.
That is how I get light on things in my life which are not like Jesus Christ.
ఆ రీతిగా నా జీవితంలో యేసుక్రీస్తు ప్రభువును పోలి లేనటువంటి సంగతుల గురించినటువంటి వివరాలు వెలుగు చూపిస్తాడు.
So, so I pray like this.
ఎట్లా ప్రార్థన చేస్తాను?
I say, Lord, even if I go a little bit astray, please discipline me.
oh ప్రభా, నేను కొంచెంగా దారి తప్పినా గానీ దయతో నన్ను శిక్షించావు.
How many of you will pray like that?
మీలో ఎంతమంది అట్లా ప్రార్థన చేస్తున్నారు?
Lord, even if I'm going a little bit astray, discipline me and bring me back to the straight path.
oh ప్రభా, నేను కొంచెంగా దారి తప్పినా గానీ నన్ను శిక్షించి మళ్ళీ దారిలోకి తీసుకురా.
Don't discipline me after I've gone completely astray,
నేను పూర్తిగా దారి తొలగి దూరంగా వెళ్ళిపోయిన తర్వాత శిక్షించడం కాదు,
because it'll take me a long time for me to come back.
ఎందుకంటే మళ్ళీ అంత దూరం తిరిగి రావాలంటే నాకు చాలా సమయం పడుతుంది.
But even slightly I went astray, immediately correct me.
చిన్న విషయంలో తప్పిపోయినా కానీ వెంటనే ప్రభా నన్ను శిక్షించు.
You pray that, and then you will find that God's love manifests itself in a wonderful way to you.
అట్లా మీరు ప్రార్థన చేయండి. దేవుని ప్రేమ అద్భుతకరమైన విధానంలో మీకు బయలుపరచబడట మీరు కనుగొంటారు.
See Proverbs in chapter twenty-two.
సామెతల గ్రంథం ఇరవై రెండు అధ్యాయంలో,
Proverbs twenty-two and verse fifteen.
సామెతలు ఇరవై రెండు పదిహేను,
It says here, this is speaking about children.
ఇది పిల్లల గురించి చెప్పబడింది ఇక్కడ.
Foolishness is bound up in the heart of a child, but the rod of discipline will remove it far from him.
బాలుని హృదయంలో మూఢత్వము స్వాభావికముగా పుట్టును, శిక్షాదండము దానిని దానిలో నుండి తోలివేయును.
This is also true spiritually.
ఇది కూడా ఆత్మీయంగా సత్యమే.
We are God's children because we accepted Him as our, Jesus as our Savior.
మనం దేవుని పిల్లలం, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువాన్ని మన రక్షకునిగా అంగీకరించాం.
But even though we are God's children, there is a lot of foolishness in our heart.
మనం దేవుని పిల్లలమైనప్పటికీ మన యొక్క హృదయాల్లో ఎంతో అవివేకత ఉంది, బుద్ధిహీనత ఉంది.
It says here, it's bound up inside my heart.
ఇది నా యొక్క హృదయంలో స్వాభావికంగా ఈ మూఢత్వం పుట్టుతుంది.
How to get it out of my heart?
నా హృదయంలో ఎట్లా తీసివేయాలి దీన్ని?
Discipline.
క్రమశిక్షణ చేయాలి.
The sermons will not do it.
మరి దాసులా పని చేయరు.
However, no, sermon. However messages we hear will not do it.
మనం ఎంతగా ప్రసంగాలు చేసినా కానీ అది తొలగిపోదు.
You can hear one hundred sermons, the foolishness will still be there.
మనం వంద ప్రసంగాలు వినొచ్చు, అయినా కానీ ఆ మూఢత్వము, బుద్ధిహీనత అలానే ఉంటుంది.
You've seen that with your children.
మీ పిల్లలు మీరు చూస్తారు, మీ బిడ్డ ఏదో తప్పు చేసినప్పుడు నా బిడ్డ నువ్వు చేయొద్దు అలా అంటారు.
Your child does something wrong. You say, my child, don't do that. Hundred times you say it, it'll still do it.
వంద సార్లు చెప్పారు, ఇంకా చేస్తున్నారు.
You give it one rod, it'll stop immediately.
ఒక్క దెబ్బ కొట్టండి, ఆగిపోతున్న తర్వాత.
See how efficient the rod is.
చూడండి చూడండి ఈ బెత్తం అనేది ఎంత, దాని ప్రభావం ఎలా ఉంటుంది అదే చెప్పండి.
That's what it says here. This foolishness cannot be driven out by preaching to that child.
ఈ యొక్క మూఢత్వము ఆ బిడ్డకు మనం ఏదో బోధించి చెప్పడం ద్వారా పోవట్లేదు, శిక్షించాలి.
Discipline. Same thing with us.
మన సంగతి కూడా అంతే.
That we can hear hundred sermons and they may not change.
వంద ప్రసంగాలు విన్నా గానీ మన బుద్ధి మారట్లేదు.
But God takes us through some trial and disciplines us.
అయితే దేవుడు మన ఒక శ్రమ కూడా తీసుకున్నప్పుడు మనకు క్రమశిక్షణలో పెడుతుంటే,
What did it say in Hebrews twelve? We become holy after that.
మరి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో ఏం చదువుతున్నాం? తర్వాత మన పరిశుద్ధం అవుతున్నాం.
It's like an operation. We become healthy.
ఇది ఆపరేషన్ అయిన తర్వాత మనుషుడు ఎట్లా ఆరోగ్యవంతుడు అవుతున్నాడు అలా ఉంది.
You know, some sicknesses cannot be healed with medicine, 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 medicine.
కొన్ని కొన్ని రోగాలు ఎలా ఉంటాయంటే మీరు ఎన్ని మందులు వేసుకున్నా మందులు వేసుకున్నా మందులు వేసుకున్నా తగ్గట్లేదు.
The doctor says, you need operation.
doctor గారు అంటారు, నీకు నీకు ఈ మందులు చాలా నీకు ఆపరేషన్ చేసి తీరాలి అంటారు.
Medicine is not enough. The same way, we can say messages and sermons are like medicine.
అదే రీతిగా ఈ వర్తమానాలు ప్రసంగాలు ఇవన్నీ ఎలా ఉన్నాయంటే ఏదో మందులు వేసినట్టుంది.
And we take on, keep on listening, listening, listening. It's like taking medicine. We are not becoming holy.
వింటూనే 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 మందులు వేసుకుంటున్నాం కానీ పరి పరిశుద్ధం కావట్లేదు.
Okay, the Lord says, I have to give you an operation now.
ప్రభు అంటారు, ఇప్పుడు నీకు ఎలా అయినా ఆపరేషన్ చేసేయాలంటే అది బాధాకరంగా ఉంటుంది, కానీ అతడు పరిశుద్ధుడు అవుతాడు.
It will be painful, but you will become holy. You want to be holy or not?
మీరు పరిశుద్ధంగా ఉండాలని కోరుతున్నారు లేదా?
It's like being healthy.
ఆరోగ్యంగా ఉండాలని కోరుతున్నారు లేదా?
You know, like health for the body is holiness for the soul.
దేహానికి ఆరోగ్యం ఎట్లానో అట్లానే ఆత్మకు పరిశుద్ధత అట్లా.
We can become strong.
మన బలవంతులం కాగలం.
And so it says here to parents, verse chapter twenty-three, verse thirteen
కానీ ఇక్కడ చెప్పబడుతుంది తల్లిదండ్రులకు ఇరవై మూడో అధ్యాయము పదమూడో వచనం పద్నాలుగో వచనం కూడా చాలా మంచి వచనాలు ఇవి.
and fourteen. These are very good verses. Don't hold back discipline from your child.
నీ బాలులను శిక్షించుట మానుకొనకుము,
Because even if you beat him with a rod, he will not die.
బెత్తముతో వాని కొట్టిన యెడల వాడు చావకుండును,
You will beat him with the rod and you will save his soul from hell.
బెత్తముతో వాని కొట్టిన యెడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు.
So God disciplines us to save our soul from hell.
కనుక పాతాళానికి, నరకానికి మన ఆత్మ పోకుండా ఉండటానికి దేవుడు మనలను శిక్షిస్తున్నాడు.
Now we can turn to the book of Job and see how God's compassion was there in his life.
మరి యోబు గ్రంథాన్ని ఇప్పుడు మనం చూసి తన యొక్క జీవితంలో దేవుని యొక్క జాలి ఎట్లా ఉందో మనం చూడగలం.
With Job, God loved Job so much.
మరి యోబు విషయంలో దేవుడు ఎంతగా ఆయన ప్రేమించాడంటే,
That was very painful operation he took him through.
మరి ఆయన చాలా చాలా బాధాకరమైనటువంటి ఆపరేషన్ కూడా దేవుడు తీసుకెళ్ళాడు.
I have never in my life met a man who suffered so much.
అంతగా శ్రమపడిన బాధపడినటువంటి మనుషుడిని నా జీవితంలో నేను ఎప్పుడు అట్లాంటి వాడిని నేను చూడలేదు.
I will never even heard of such a man.
అటువంటి మనిషిని గురించి ఎప్పుడు వినలేదు కూడా.
Only one person, Job.
ఒకే ఒక వ్యక్తి యోబు.
Because he was the best man in all the earth.
ఎందుకంటే భూమి మీద ఉన్న వాళ్ళందరిలో కూడా చాలా ఉత్తముడు, శ్రేష్ఠుడు దేవుడు.
See, God said, he is the best man on the earth.
భూమి మీద ఉన్న వాళ్ళందరికంటే కూడా ఉత్తముడు, నీతిమంతుడు.
But even the best man on the earth, God says, I want to make him still better.
భూమి మీద ఉన్న వాళ్ళందరిలోకి శ్రేష్టమైనటువంటి వ్యక్తిని కూడా ఆయన ఇంకా మరీ శ్రేష్టమైన వానిగా చేయాలనుకోరుతున్నాడు.
You see how good God is?
చూడండి మన దేవుడు ఎంత మంచివాడు.
Supposing in a, one, in a class, you got ninety percent
చూడండి, ఒక క్లాస్ రూమ్ లో తొంభై మంది ఉన్నారు, నూటికి తొంభై శాతం,
and all the others got twenty percent, thirty percent.
మిగతా వాళ్ళందరూ ఇరవై శాతం, ముప్పై శాతం.
You are the best in the class.
క్లాసులో మీరే శ్రేష్టమైన వాళ్ళు, ఎందుకంటే నూటికి తొంభై మార్కులు వస్తున్నాయి.
All the other fifty children got twenty percent, thirty percent, forty percent.
మిగతా యాభై మంది పిల్లలు కూడా వాళ్ళకి ఇరవై శాతం, ముప్పై శాతం, నలభై శాతం అట్లా వస్తున్నాయి.
And you, one person, you got ninety percent.
మీరు ఒక్కరికే నూటికి తొంభై మార్కులు వస్తున్నాయి.
And the teacher says, You must come to my house for tuition every day.
teacher అంటారు, ప్రతిరోజు మా ఇంటికి ట్యూషన్కి రావాలి అని టీచర్ చెప్పారు.
I have to come for tuition. I'm first in the class. I'm getting ninety percent.
మరి క్లాసులో నేను ఫస్ట్ వస్తున్నాను, నూటికి తొంభై మార్కులు వస్తున్నాయి, నేను ట్యూషన్కి రావడం ఏంటని మీరు అనుకుంటున్నారు.
You call these other children.
వేరే పిల్లల్ని పిలవాలి.
No, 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 no. You come.
ఆ టీచర్ అంటారు, లేదు లేదు నువ్వే రావాలి.
Why?
ఎందుకు?
Because I want you to get hundred percent.
ఎందుకంటే నీకు నూటికి నూరు మార్కులు రావాలని కోరుతున్నారు.
Do you think that teacher loves you or not?
Teacher మిమ్మల్ని ప్రేమిస్తుంది అనుకుంటున్నారా లేదా?
Yes or no?
అవునా కదా?
He loves you so much.
మిమ్మల్ని అంతగా ప్రేమిస్తున్నారు.
He gives you so much work to do which he doesn't give the others.
మీరు ఎంతో పని చేయడానికి హోంవర్క్ ఇస్తున్నారు, వేరే వాళ్ళకి ఇవ్వట్లేదు.
Because the others are happy with twenty, thirty percent.
ఎందుకంటే ఇతర పిల్లలు ఇరవై శాతం ముప్పై శాతం మంది సంతోషంగా ఉన్నారు.
That is how it was with Job.
అయితే యోబు సంగతి కూడా అట్లనే.
All the other people in the world are getting twenty, thirty, forty percent.
ఈ లోకంలో ఉన్న మిగతా మనుషులందరికీ కూడా ఇరవై శాతం ముప్పై శాతం నలభై, ఒక్క మనుషునికి తొంభై శాతం.
And there was one man getting ninety percent. God said, I have to discipline you and to make you get hundred percent.
దేవుడు అంటున్నాడు, నిన్ను క్రమశిక్షణలో తీసుకెళ్ళాలి, నూటికి నూరు మార్కులు రావాలి.
And by the end of the book, you read, he got hundred percent.
ఈ పుస్తకం అంతా చదివిన తర్వాత నూటికి నూరు మార్కులు వచ్చినాయి కూడా.
So when you go through trials, what does it prove?
కనుక మీరు శ్రమలు గుండా వెళ్ళినప్పుడు ఏంటి దాని రుజువు చెప్పండి?
Tell me. Does it prove that God hates you? Or does it prove God loves you?
దేవుడు మిమ్మల్ని ద్వేషిస్తున్నాడని రుజువు అవుతుందా, ప్రేమిస్తున్నాడని రుజువు అవుతుందా?
You tell me.
చెప్పండి మీరే.
Ah, even after all that I said, you haven't understood.
నేను ఎంత చెప్పినా కానీ మీకు ఏం అర్థం కానట్టుంది.
Tell me, when you go through trial, does it prove God hates you or God loves you?
చెప్పండి, మీరు శ్రమల గుండా వెళ్ళినప్పుడు దేవుడు మిమ్మల్ని ద్వేషిస్తున్నాడు అనుకుంటున్నారా, ప్రేమిస్తున్నాడు అనుకుంటున్నారా?
Praise the Lord. Now you understood.
ప్రభు స్తోత్రం. ఇప్పుడు మీకు అర్థమైంది.
You know, these are the things we should say praise the Lord for.
ఆ వీటి కొరకు మనం ప్రభు స్తుతించాలి.
We say praise the Lord when we greet one another.
ఒకరినొకరు మనం కలిసినప్పుడు ప్రైజ్లాడని చెప్పుకుంటాం కదా.
When you go through trial, you say praise the Lord, that's good for me.
ఆ శ్రమల గుండా వెళ్ళినప్పుడు ప్రభు స్తోత్రం, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు.
God loves. You know, when I was a young believer,
నేను యవనస్తుడు, నేను విశ్వాసంలో యవనస్తుడిగా ఉన్నప్పుడు ఎవరన్నా నన్ను ప్రశ్న అడిగినప్పుడు
if somebody asked me this question, how do you know Jesus loves you?
యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడని ఎట్లా తెలుసు అంటే నా జవాబు ఏంటంటే నా కొరకు ఆయన మరణించాడని.
My answer is, He died for me when I was a young believer.
నేను విశ్వాసంలో యవనస్తుడిగా ఉన్నప్పుడు, ఈ రోజు నేను కొంచెం ఎదిగిన విశ్వాసిని.
Today, I'm an older believer. You ask me, how do you know Jesus loves you?
మీరు నన్ను అడుగుతారు, యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నానని ఎట్లా తెలుసు?
What is my answer?
నా జవాబు ఏంటి?
He disciplines me.
నన్ను ఆయన శిక్షిస్తున్నాడు కనుక, క్రమశిక్షణలో పంపిస్తున్నాడు కనుక.
Can you give that answer?
ఆ జవాబు మీరు చెప్పగలరా?
Children will say, He died for me.
పిల్లలు అంటారు, ఆయన నా కోసం మరణించాడు.
But that is true. He died for me. That is also proof of His love.
అది సత్యమే, ఆయన నా కొరకు మరణించారు, ఆయన ప్రేమకు అది కూడా రుజువు.
But I've got one more proof now.
ఇప్పుడు మరొక రుజువు ఉంది,
As many as I love, I discipline, he said.
నేను ప్రేమించు వారందరినీ మెరుగైనటువంటి వ్యక్తిగా, శ్రేష్టమైన వ్యక్తిగా చేసింది.
Made, made me more like Jesus,
నన్ను ఇంకా యేసు ప్రభువాన్ని పోలిండేటట్టు చేసింది.
made my ministry richer,
నా యొక్క పరిచర్యను కూడా ఐశ్వర్యవంతంగా చేసింది.
and made me more compassionate towards other people.
ఇతర ప్రజల ఎంతో జాలి కలిగినటువంటి వాడిగా ఉండేట్టు చేసింది.
If God never disciplined me, my sins would have been forgiven, but I would have been a very hard man.
దేవుడు కనుక నన్ను ఎప్పుడు శిక్షించలేదనుకోండి, నా పాపం క్షమించబడి ఉండొచ్చు. అయితే నేను చాలా కఠిన.